చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుని ఉద్యోగ వ్యాపారాలలో స్థిరపడ్డా ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగాలనుకునే జీవన నౌకకు పొదుపు అనేది ఓ చుక్కాని. కొదువ లేనంత డబ్బు ఉన్నా ఆర్థిక క్రమశిక్షణ పాటించకపోతే పరిస్థితులు తలక్రిందులు అయ్యే అవకాశం లేకపోలేదు. ఈ పాఠాన్ని విద్యార్థులకు ఆచరణాత్మకంగా చెప్పేందుకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లోని ఉపాధ్యాయులు నడుం బిగించారు. పాఠశాలలో స్కూల్ బ్యాంకును ఏర్పాటు చేసి వాటి నిర్వహణ బాధ్యతను విద్యార్థులకే అప్పగించారు. ఈ వినూత్న ప్రయోగానికి సంబంధించిన విశేషాలపై మైత్రి కథనం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి హైస్కూల్లో ఎస్బీజీ పేరిట స్కూల్ బ్యాంకును ఏర్పాటు చేశారు. జీవితంలో పొదుపు, ఆర్థిక క్రమశిక్షణ అనేవి ఎంత విలువైనవో చెప్పేందుకు బడిలోనే ప్రత్యేకంగా బ్యాంకును ఏర్పాటు చేశారు. విద్యార్థులకు బ్యాంకింగ్ లావాదేవీలపై అవగాహన కల్పించడమే కాకుండా ఈ స్కూల్ బ్యాంకు నిర్వహణను చిన్నారులకే అప్పచెప్పాలని నిర్ణయించారు. అచ్చంగా బ్యాంకు తరహాలోని లావాదేవీలు ఉండేలా వ్యవస్థను తీర్చిదిద్దారు. స్కూల్ బ్యాంకులో డబ్బు జమ చేయాలి అనుకునేవారు, విత్డ్రా చేయాలనుకునే విద్యార్థులు క్రెడిట్, డెబిట్ ఓచర్లను స్వహస్తాలతో నింపాల్సి ఉంటుంది. బ్యాంకింగ్ నిర్వహణపై ఇప్పటికే విద్యార్థులకు అవసరమైన శిక్షణ ఇచ్చారు సోషల్ టీచర్ వెంకటేష్.
నమస్కారం, నేను పత్యం వెంకటేష్. ఈ పాఠశాలలో సోషల్ స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను రెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. సో ఇక్కడ ఉన్న ఫినాన్షియల్ ఇండిసిప్లిన్, అదేవిధంగా పిల్లలకు ఫినాన్షియల్ లిటరసీ కల్పించాలనే ఉద్దేశం, తర్వాత బ్యాంకింగ్ సెక్టర్ పైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, తర్వాత ఇంకా local గా ఉన్న సిచ్యువేషన్స్, అంటే ఇక్కడ పేరెంట్స్ కొంతమంది సీజనల్ మైగ్రేట్స్ ఉండి వాళ్ళు నేపాల్కి వెళ్తారు. సో పిల్లలే ఫ్యామిలీని రన్ చేస్తారు, వాళ్ళ చేతిలో కొంత అమౌంట్ ఉంటుంది, అది మిస్యూజ్ అవుతుంది. అదేవిధంగా బాయ్స్ నైన్త్ టెన్త్ పిల్లలు కూడా వాళ్ళు పక్కనున్న వాల్కి వెళ్ళి ఇసుక పోసి వాళ్ళ చేతిలో అమౌంట్ అవుతుంది. సో ఈ అమౌంట్ అంతా కూడా వాళ్ళు అవుట్ సైడ్ ఫుడ్ కొనడానికి, తర్వాత ఈ డ్రగ్ అడిక్షన్ కూడా కారణమవుతుందని నాకు అనిపించింది. సో దాన్ని నివారించాలంటే నివారించడం కోసం ఎన్ని క్లాసులు చెప్పినా కూడా అది వారికి చేరలేదు. సో ఇట్లా బ్యాంక్ పెట్టడం వల్ల వాళ్ళ మనీ వేస్టేజ్ కాకుండా వాళ్ళే దాచుకోవడానికి ఒక అవకాశం కల్పించినట్టు అవుతుంది.
హాయ్ అందరికీ, నా పేరు పీక్షితి. నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్లో ఎస్బీజీ బ్యాంక్ అనేది పెట్టడం జరిగింది. ఎస్బీజీ అంటే స్కూల్ బ్యాంక్ ఆఫ్ గర్రెపల్లి. ఈ బ్యాంక్లో ఓన్లీ స్టూడెంట్సే వర్క్ చేస్తారు. ఓన్లీ స్కూల్కి సంబంధించిన స్టూడెంట్సే వర్క్ చేస్తారు. అంటే వాళ్ళే మేనేజర్స్గా, అసిస్టెంట్ మేనేజర్స్గా, క్యాషియర్స్గా, అకౌంటెంట్స్గా, క్లర్క్గా, హెడ్లెస్గా పనిచేస్తారు.
ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే పిల్లలు అనేది మనీ ఇంట్లో నుంచి తీసుకొని చాలా పనికిరాని వస్తువులను అంటే జంక్ ఫుడ్కి అలవాటు అయ్యి కొంతమంది డ్రగ్స్కి కూడా అలా అలవాటు అవుతారు. అలా ఎడిక్షన్ కాకుండా ఈ బ్యాంకు స్కూల్లోనే ఉండడం వల్ల వాళ్ళకి ఒక థాట్ అనేది వస్తుంది, అది స్కూల్ బ్యాంక్ పెట్టడం ఇలా మనీ ఇచ్చేస్తే మనకి సేఫ్గా ఉంటాయి కదా అని ఉంటాయి. ఈ మనీ ఏంటంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, మనీ సేవ్ చేసుకోవచ్చు. ఈ బ్యాంక్లో త్రీ ఫామ్స్ ఉంటాయి: K Y C form, deposit form, withdrawal form. K Y C form అనేది అకౌంట్ ఓపెన్ చేయడానికి, డిపాజిట్ అనేది మనీ మేము కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ నుంచి, విత్డ్రాల్ అనేది మనీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడానికి.
ఈ స్కూల్ బ్యాంక్లో మేనేజర్తో సహా మొత్తంగా పద్నాలుగు మంది సిబ్బంది ఉంటారు. వీరంతా కూడా ఆ బడిలో చదివే పిల్లలే. ఒకరు మేనేజర్, మరొకరు అసిస్టెంట్ మేనేజర్, ముగ్గురు చొప్పున క్యాషియర్లు, అకౌంటెంట్లు, ఇద్దరు క్లర్క్లు, నలుగురు హెల్ప్ డెస్క్ సిబ్బందిగా వ్యవహరిస్తారు. అయితే తరగతులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్న భోజన విరామ సమయంలో కొద్ది సమయం పాటు ఈ బ్యాంకును నిర్వహిస్తున్నారు. గర్రేపల్లి బడిలో స్కూల్ బ్యాంకును డీఈఓ మాధవి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బడిలోని ఉపాధ్యాయులు, విద్యార్థులను ఆమె అభినందించారు. తెలంగాణ రాష్ట్రంలో జనగామ, మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటి చొప్పున స్కూల్ బ్యాంకులు ఉండగా గర్రెపల్లిలో ఏర్పాటు చేసిన స్కూల్ బ్యాంక్ రాష్ట్రంలో మూడవది. బడి పిల్లల్లో నూట ఇరవై మంది విద్యార్థులు ఇప్పటికే స్కూల్ బ్యాంకులో ఖాతాలు కలిగి ఉండగా వారికి బ్యాంక్ పాస్బుక్లు కూడా అందజేశారు సిబ్బంది.
ఆ, పిల్లలు డబ్బులు తెచ్చుకుంటున్నారు, వృధాగా ఖర్చు పెడుతున్నారు. ఆ వృధా ఖర్చును తగ్గించడం కోసం మన స్కూల్లోనే వాళ్ళకు ఒక బ్యాంక్ లాగా ఏర్పాటు చేస్తే దాంట్లో సేవింగ్స్ అనేవి వాళ్ళకు తెలుస్తాయి అనేది సేవింగ్ హ్యాబిట్ ఇంప్రూవ్ చేయడం ఒకటి. ఇంకొకటి బ్యాంకింగ్ వ్యవస్థలో మన పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళినా కూడా తడబడుతూ ఉంటారు. అటువంటిది రాకుండా విత్డ్రాల్ ఫామ్ అంటే ఏంటిది, వోచర్ అంటే ఏంటిది, డిపాజిట్ ఫామ్ అంటే ఏంటిది, ఎలా క్యాషియర్ దగ్గర ఎట్లా తీసుకోవాలి డబ్బులు అనేటి ఇవన్నీ పిల్లలందరికీ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ అవగాహన కల్పించడం కోసం మోటివ్ అది పిల్లల వృధా ఖర్చులు తగ్గించడం, హ్యాబిట్ ఇది సేవింగ్ హ్యాబిట్ పెంచడం, ఇంకొకటి ఫైనాన్స్ లిటరసీ అవగాహన కల్పించడం, ఫైనాన్స్ లిటరసీ పైన అవగాహన కల్పించడం కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఓన్లీ పిల్లల చేతనే నిర్వహించబడుతుంది. ఒక స్టాఫ్ని సెలెక్ట్ చేసుకున్నాం. అందులో బ్యాంక్ మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు. ఒక ఒకవేళ మేనేజర్ రాకుంటే అసిస్టెంట్ మేనేజర్ వాళ్ళు చూసుకుంటారు.
Good afternoon everyone. My name is Aaradhya from ninth English medium. నేను ఇక్కడ అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. ఇది మా స్కూల్లో పెట్టిన నైన్టీన్త్ రోజు పెట్టిన ఎస్బీజీ అండ్ ఎస్బీజీ అంటే స్కూల్ బ్యాంక్ ఆఫ్ గర్రెపల్లి. ఈ ఈ ఎస్బీజీని మన DO madam గారు ఓపెన్ చేశారు.
DO madam గారు ఓపెన్ చేశాక మేము ఇక ఎట్లా రోజు వర్కింగ్ చేసుకుంటూనే ఉన్నాం. మా సార్ ఒకవేళ లేట్ అయినా, ఒక five minutes ten minutes late అయినా కానీ మేము వచ్చి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చి మేము క్యా కౌంటర్ తెరిచి మేము మా పని మేము చేసుకుంటున్నాం. ఇదంతా కారణం మా సారే. మా సార్ మమ్మల్ని చాలా అంటే ఇలా చేయాలి అలా చేయాలని మా సార్ మంచిగా మాకు అన్నీ నేర్పించారు. ట్రయల్స్ కూడా మంచిగా వచ్చినాయి. నేను అకౌంటెంట్ని, అన్ని రిజిస్టర్స్ అన్ని నేనే మెయింటైన్ చేస్తా. ఏ అకౌంట్కైనా నేనే బాధితురాలిని. క్యాషియర్ ఒక అకౌంట్ రిజిస్టర్ని మెయింటైన్ చేస్తారు. దాని పేరు డైలీ అకౌంట్ షీట్, ఇంకొక పేరు డైలీ అకౌంటెంట్ రిజిస్టర్. తను ఒక రోజు తన దగ్గర ఎట్లా ఉంటుందంటే, ఒక రోజు వచ్చిన డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఎన్ని ఉన్నాయో తనకు మాత్రమే తెలుస్తుంది. కానీ బ్యాంక్లో ఎంత మనీ ఉంది అని మాత్రం నాకు మేనేజర్కే తెలుస్తుంది. తను బ్యాంక్ అవర్తో అయిపో స్కూల్ అవర్స్ అయిపోతూనే నాకు వచ్చి ఆ బుక్ ఇస్తే నేను లెడ్జర్ బుక్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటా.
పాఠశాల స్థాయి నుండే విద్యార్థులకు బ్యాంకింగ్, పొదుపు వంటి అంశాలపై అవగాహన కల్పించడంలో భాగంగా స్కూల్ బ్యాంక్ ఏర్పాటు చేయడం పట్ల పేరెంట్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలను భవిష్యత్తులో అన్ని స్కూళ్లకు విస్తరించాలని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.